ఈరోజు చెప్పే ఈ కథ నీది, నాది, మన అందరి జీవితానికి అచ్చంగా సరిపోతుంది. ఒక అడవిలో ఆకాశంలో రాజులా తిరిగే ఒక గద్ద ఉంటుంది. తన శక్తిపై, తన గర్వంపై పూర్తి నమ్మకం. అదే అడవిలో ఒక చిన్న కోడి పుంజు, కాని మాటల్లో మాత్రం చాలా పెద్దది. నీకు దమ్ము ఉంటే నాతో పోరాడు అంటూ గద్దను రెచ్చగొడుతుంది. ఒక్క క్షణం ఆలోచించకుండా గద్ద తన బుద్ధిని పక్కన పెట్టి ఆ గర్వానికి బానిసై గొడవకు దిగుతుంది. గొడవ చాలాసేపు సాగ ఈకలు ఎగిరిపోతాయి. చివరికి పుంజు తట్టుకోలేక ప్రాణాలు కాపాడుకోవడానికి పారిపోతుంది. గద్ద నవ్వుతుంది, నేనే గెలిచాను అని అనుకుంటుంది. ఒక పాము నిశ్శబ్దంగా గద్ద గూటిలోకి ప్రవేశిస్తుంది. అక్కడ ఉన్న గద్ద గుడ్లన్నీ ఒక్కొక్కటిగా తిని ఎవరికీ తెలియకుండా వెళ్ళిపోతుంది. ఒకవేళ గద్ద ఆ అనవసర గొడవను వదిలేసి తన గూటి దగ్గరే ఉండి ఉంటే తన గుడ్లను, తన భవిష్యత్తును తానే కాపాడుకుని ఉండేది. అప్పుడే ఒక నిజం అర్థమవుతుంది. ప్రతి పోరాటం గెలవాల్సిన అవసరం లేదు. ప్రతి రెచ్చగొట్టటానికి స్పందించాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు వెనక్కి తగ్గడమే నిజమైన విజయం. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసినవాడే నిజంగా గొప్పవాడు. గుర్తుంచుకో మిత్రమా, నిన్ను రెచ్చగొట్టేవాళ్ళు చాలామందే ఉంటారు. కానీ నీ శాంతిని, నీ లక్ష్యాన్ని కాపాడుకునే బాధ్యత మాత్రం నీదే. నీ బుద్ధిని కాపాడుకో, నీ జీవితం గెలుస్తుంది.